ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం నేనే చదువుతున్నాను, గమనించండి. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, ఈ చదవబడిన లేఖనం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేయమని, సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, రెండో మరణం గురించి తెలియజేస్తూ ఉంది. మనం అనేక దినాల నుంచి మరణకరము, మరణకరమైన పాపము, మరణకరము కాని పాపం గురించి ధ్యానిస్తూ ఉన్నాం. మరణకరమైన పాపం అంటే రెండవ మరణానికి తీసుకువెళ్ళే పాపం అని తెలుసుకున్నాం. ఆ రెండవ మరణము ఏమిటి అంటే ఇక్కడ చదివాం కదా, అగ్ని గంధకాల్లో మండే గుండములో పాలు పొందడమే. అందులో పాలు పొందే లిస్ట్ ఇచ్చాడు దేవుడు ఇక్కడ. ఆ లిస్టులో మొట్టమొదటిగా ఉన్నవారు ఎవరు? పిరికివారు. పిరికివారు అగ్ని గంధకాలతో ఉండే గుండములో పాలు పొందుతారు. అయితే మీకు అనొచ్చు మీరు, పిరికివారు అంటే భయపడేవారు. కొంతమందికి బొద్దింకను చూస్తే భయం, కొంతమందికి బల్లిని చూస్తే భయం. మరి అలాంటి వాళ్ళందరూ కూడా అగ్నిగంధకాల్లోకి వెళ్ళిపోతారా? కొంతమందికి చీకటి అంటే భయం, రకరకాల భయాలు ఉంటాయి, రకరకాల ఫోబియాలు ఉంటాయి. మరి వారందరూ కూడా అగ్నిగంధకాల్లోకి వెళ్ళిపోతారా అంటే మనం గమనించాలి. దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. భయపడడం తప్పని దేవుడు అంటున్నాడా అంటే భయపడడం తప్పే. అయినప్పటికీ కూడా ఆ భయపడే వారిని తీసుకెళ్ళి దేవుడు అగ్నిగుండంలో లేదంటే అగ్నిగంధకాల సరస్సులో వేస్తానని చెప్పడం లేదు. ఈ పిరికివారు ఎవరు అంటే మనం చూసినట్లయితే యోహాను suvartha చూడండి. యోహాను సువార్తలో రాయబడి ఉన్నాయి కొన్ని మాటలు చూడండి. యోహాను suvartha ఏడో అధ్యాయము పదమూడవ వచనం.
అయితే యూదులకు భయపడి ఆయనను గూర్చి ఎవడును బహిరంగముగా మాట్లాడలేదు.
అయితే యూదులకు భయపడి ఆయన గూర్చి ఎవడును బహిరంగముగా మాట్లాడలేదు. కొంతమంది పిరికివారు ఉన్నారు. ఆ పిరికివారు ఏంటంటే వారికి వీరికి భయపడి యేసును గూర్చి బహిరంగంగా మాట్లాడరు. అటువంటి పిరికివారి గురించి దేవుడు తెలియజేస్తూ ఉన్నారు.
ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు గమనించండి, మీ బంధువులు బట్టి, లేదంటే మీ స్నేహితులను బట్టి, లేదు అంటే మీ కులం వారిని బట్టి, లేదంటే మీ చుట్టుపక్కల ఉన్న వారిని బట్టి మీరు భయపడుతూ ఉన్నారా? మేము క్రైస్తవులం అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉన్నారా? కొంతమంది ఉంటారు, యేసుక్రీస్తు ప్రభు అంటే ఇష్టమే, కానీ దేవుణ్ణి నమ్ముకోరు. ఏ అని అడిగితే, ఎందుకు అని అడిగితే, మా అమ్మ ఒప్పుకోదండి, లేకపోతే మా బంధువులు ఒప్పుకోరండి, లేదంటే మా కుల పెద్దలు వెలివేస్తారండి అని చెప్తూ ఉంటారు. అటువంటి పిరికి వారు అందరూ కూడా ఎక్కడికి వెళ్తారట? రెండో మరణానికి వెళ్తారు. అటువంటి పిరికివారి గురించి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆ పిరికివారు అందరూ కూడా యేసుక్రీస్తు రక్షకుడు అని తెలిసినప్పటికీ, యేసుక్రీస్తు ప్రభు అని తెలిసినప్పటికీ, ఎవరైతే దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించారో హృదయంలో విశ్వసిస్తారు, కానీ బహిరంగంగా ఒప్పుకోలేరు. వారందరూ ఏమైపోతారు? అందరూ కూడా అంతే. అందుకే భయం అనేది ఉండకూడదు. ఫస్ట్ అందరికన్నా ఫస్ట్ లిస్ట్లో పెట్టాడు దేవుడు. ఫస్ట్ పేరు ఎవరిది? వాళ్ళదే. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది వాళ్ళకి అగ్నిగంధకాల్లోనికి వెళ్ళడానికి. కొంతమంది అధికారులు కూడా ఆ రోజుల్లో అలాగే ఉన్నారు. చూడండి, ఇదే యోహాను suvartha పన్నెండు అధ్యాయము నలభై రెండవ వచనం.
అయినను అధికారులలో కూడా
అయినను అధికారుల్లో కూడా
అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని
అనేకులు ఆయన యందు విశ్వాసముంచరు కానీ
సమాజంలో నుండి వెలివేయబడుదుమేమో అని
సమాజంలో నుండి వెలివేయబడదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు.
పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు.
ఇటువంటి ప్రజలు ప్రతి సమాజంలోనున్నారు, ప్రతి తరంలోనూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు అని తెలుసు, యేసుక్రీస్తు రక్షకుడు అని తెలుసు, యేసుక్రీస్తు నా పాపాల కోసం చనిపోయాడని తెలుసు. వారందరూ హృదయంలో విశ్వసిస్తారు, కానీ నోటితో ఒప్పుకోలేరు. వారెవరు అంటే క్రైస్తవులుగా చలామణి అవుతారు, కానీ వారికి రక్షణ అనుభవం ఉండదు. Ishmael Paul brother last week తెలియజేశారు, ఒక మాటను వదిలేశారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. రక్షణ గురించి తెలుసుకోవడం వేరు, రక్షణ జ్ఞానం అంటారు దాన్ని. అలాగే రక్షణ పొందడం వేరు, అలాగే రక్షణ నిశ్చయత వేరు. కొంతమంది రక్షణ జ్ఞానం ఉంటుంది, ఏమి చేస్తే రక్షణ పొందుతామో తెలుసు, కానీ వారు రక్షణ పొందరు. ఏమి చేస్తే నరకాన్ని తప్పించుకుంటామో తెలుసు, కానీ ఆ పని చేయరు. క్రైస్తవులుగా చలామణి అవుతుంటారు, క్రైస్తవులుగా పాటలు పాడుతూ ఉంటారు, క్రైస్తవులుగా కానుకలు ఇస్తూ ఉంటారు. లోకంలో అందరూ క్రైస్తవులు అంటారు వీరిని, కానీ వారు క్రైస్తవులు కాదని వాళ్ళకే దేవుడికి తెలుసు.
చాలామంది ఈరోజు ప్రసంగ పీఠికల మీద ఉండి అనేక గొప్ప కార్యాలు చేసేస్తున్నారు, కానీ వారికి కూడా రక్షణ అనుభవం లేదు. లోకమంతా ఏమనుకుంటుందంటే వీరు క్రైస్తవులు అనుకుంటుంది, కానీ వారు క్రైస్తవులు కాదని దేవుడికి తెలుసు, వారికి తెలుసు. ఎందుకు అలా చేస్తున్నారయ్యా అంటే హృదయంలో విశ్వసిస్తున్నాం కానీ నోటితో ఒప్పుకుంటే అమ్మో ఏమన్నా ఉందా వెలివేసేస్తారనే భయం. ఇక్కడ కూడా చూడండి, వారు ఏమనుకున్నారట? సమాజంలో నుండి వెలివేస్తారేమని భయపడ్డారట. ఈరోజు కూడా చాలామంది ఉంటారు ఆ రకంగా. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడి ఉంది. అలాగే పదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో కూడా రాయబడి ఉంది. చూడండి, పదో అధ్యాయము ముప్పై రెండవ వచనం. మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో,
పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును.
చదవండి బ్రదర్.
మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరగనన్నునో వారిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేను ఎరగనందును.
చాలండి. ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, మనుషుల ఎదుట ఈ లోకంలో ఎవరైతే నేను తెలుసు అంటారో, రేపు పరలోకం వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు కూడా ఏమంటాడు? వీరు నాకు తెలుసు అంటాడు. అలా కాకుండా ఈ లోకంలో ఆయన ఎవరో నాకు తెలియదు అన్నట్లుగా మనం ఉంటే, రేపు పరలోకం వెళ్ళిన తర్వాత ఆయన ఏమంటాడు? మీరెవరో నాకు తెలియదు. ఇందాక మత్తయిలో ఏడు ఇరవై ఒకటిలో చూసాం కదా, అది కూడా అంతే. మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి. ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించుకోండి. ఈ లోకంలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక విషయం, లోక విషయం చెప్పి తర్వాత నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చాడు అనుకోండి, బాగా చదువుకున్నాడు కానీ ఏ ఉద్యోగం లేదు. మన ఇంటికి వచ్చాడు, ఒక పని మీద వచ్చాడు మనతో. మనం వాడిని చూసి ఏమీ తెలియనట్టు, వాడిని ఎప్పుడూ ఎరగనట్టు ముఖం తిప్పుకున్నాం అనుకోండి, పాపం చూస్తాడు, వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత మనం, కొన్ని సంవత్సరాల తర్వాత మనం ఆఫీస్ పని మీద వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఈలోపు అదే వ్యక్తి ఎమ్మెల్యే గారు పిఏగా ఉన్నాడు అనుకుందాం, లేదంటే అదృష్టం బాగుండి అతనే ఎమ్మెల్యే అయిపోయాడు అనుకుందాం. ఆవిడ మనం వెళ్తే అతను ఏమంటాడు? పలానా రోజు మీ ఇంటికి వస్తే ఎవడో తెలియనట్టు ముఖం తిప్పుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు నాకు ఎవడో తెలియదు పొమ్మంటాడు. అలాగే ఈరోజు భూలోకంలో ఉన్న మనం యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియనట్లుగా ఉంటే, యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియనట్లుగా జీవిస్తే, తెలుసు, తెలియని వాళ్ళ సంగతి కాదండి ఇక్కడ చెప్పేది. పిరికివారంటే ఎవరో తెలుసు, కానీ కొన్ని విషయాలకు భయపడి, ఆ విషయాలు చాలా ఉంటాయి.
బంధువులకు భయపడి, లేదంటే స్నేహితులకు భయపడి, కొన్ని అగ్రకులాలని పిలువబడుతున్న వారు, కులం అనేది లేదు కానీ కొన్ని అగ్రకులాలని పిలువబడేవారు కొంతమంది ఏం చేస్తారంటే చుట్టూ ఉన్న వాళ్ళకు భయపడి రహస్య క్రైస్తవులుగా జీవిస్తూ ఉంటారు, రహస్యంగా ప్రార్థన చేసుకుంటారు. కొన్ని కులాల వారు ఆ కులాలన్నింటిలో యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఎవరు ఏమనరు. కానీ వీరెందుకు నమ్ముకోరంటే రిజర్వేషన్లు పోతాయేమని నమ్ముకోరు. కొంతమంది ఉంటారు యేసుక్రీస్తు ప్రభు అంటే తెలుసు, కానీ యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడికి ఎందుకు అంగీకరించారంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంత చిన్న వయసులోనే దేవుణ్ణి నమ్మేసుకుంటే పాపాలు చేయలేం కదా, సరే లోకంలో పాపాలు చేసిన తర్వాత నమ్ముకుందాలే నెమ్మదిగా, ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటారు. రకరకాల కారణాలు దేవుణ్ణి నమ్ముకోకపోవడానికి. కారణం ఏదైనా కానివ్వండి, దేవుడు నాకు తెలియదు అన్నట్లుగా ఈ లోకంలో జీవిస్తే ఎన్ని పనులు చేసినా పరలోకం వెళ్ళిన తర్వాత, లేదంటే పరలోకం ఎలాగా రారనుకోండి, పరలోకం వెళ్ళిన తర్వాత కాదు, క్షమించండి, చనిపోయి తిరిగి లేచిన తర్వాత అందరూ లేస్తారండి. చనిపోయిన తర్వాత కొంతమంది పరలోకం వెళ్తారు, కొంతమంది నరకానికి వెళ్తారు. నరకంలో తీర్పు తీర్చేటప్పుడు చూసి, అయ్యో యేసుక్రీస్తు ప్రభు నాకెందుకు తెలియదండి, ఆయన గురించి ఎన్ని పాటలు పాడాను అని, ప్రభా నీ గురించి ఆరాధన చేశాను కదా ప్రభు అంటే, ప్రభు అంటే నువ్వెవరో నాకు తెలియదు. అదేంటి ప్రభు నీకోసం నేను గిటార్ ప్లే చేస్తున్నా, ఏళ్ళన్నీ చూడు ప్రభు ఎన్ని గీతలు పడ్డాయో అంటే, గీతల్లో ఏమీలో పక్కపో అంటాడు అంతే. కాబట్టి ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా నమ్ముకోవాలి. దేనికి భయపడకండి, పిరికివారిగా ఉండకండి, ఏమీ కాదండి. అలా ఈరోజు వాణినగర్లో ఉన్న మీకు వచ్చే కష్టాలు ఏమీ లేవు దేవుణ్ణి నమ్ముకుంటే. ఒక విధంగా చెప్పాలంటే మేము నమ్ముకున్న కొత్తలో మా ఊరిలో మేము నమ్ముకున్న తర్వాత దేవుడు నాకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చాడు. గవర్నమెంట్ జాబ్ ఇచ్చిన తర్వాత మా తండ్రి గారు దేవుని మందిరానికి మేము స్థలం ఇస్తాము, ఇక్కడ ఒక చర్చి కట్టిస్తాము, దేవుడు మాకు మేలు చేశాడు అని తీర్మానం చేసుకున్నప్పుడు సొంత బంధువులే, సొంత స్నేహితులే, తోబుట్టిన వారు అందరూ కేసు పెట్టారు. కేసు పెడితే పోలీస్ కేసు అయింది, వంద మంది సంతకాలు పెట్టారు. అయినప్పటికీ కూడా మా నాన్నగారు ఏం భయపడలేదు, దేవుని కోసం నిలబడతాను, ఏదైతే అది అవుతుంది అన్నారు. తర్వాత కొంతమంది ఉండి నా మీద పడ్డారు, ఇతను గవర్నమెంట్ జాబ్ వచ్చింది కదా, ఈరోజు క్రైస్తవుడిగా అయిపోయాడు కాబట్టి మనం కంప్లైంట్ చేద్దాం, గవర్నమెంట్ జాబ్ పోతుందని ఆ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. వారికి తెలియని విషయం ఏంటంటే నేను బీసీ కులానికి చెందినా కూడా నాకు బీసీ సర్టిఫికేట్ మీద రాలేదు ఈ జాబు. అనేక వందల మంది రాస్తే హండ్రెడ్ నెంబర్ వంద లోపే ఉంది నా ర్యాంకు, నాకు ఓపెన్లోనే వచ్చింది. అయినప్పటికీ అప్పటికి నాకు యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియదు కాబట్టి నేను ఆ సర్టిఫికేట్ మీదే వెళ్ళాను, సర్టిఫికేట్ తీసుకునే వెళ్ళాను. ఎప్పుడైతే యేసుక్రీస్తు నా రక్షకుడు అని నమ్ముకున్నానో, ఎప్పుడైతే నమ్మి మారు మనసు పొంది బాప్తిసం పొందానో, ఆ సర్టిఫికేట్ కూడా పక్కన పాడేసాను. ఒక్కరోజు కూడా నేను నా కుల సర్టిఫికేట్ నేను ఉపయోగించుకోలేదు. నా పిల్లల వరకు వచ్చేటప్పటికైతే వాళ్ళకి అసలు సర్టిఫికేటే లేదు, వాళ్ళకి ఏ కులమో కూడా వాళ్ళకి తెలియదు ఇప్పుడు వాళ్ళిద్దరికీ కూడా.
కాబట్టి దేని గురించి మీరు ఆలోచించకండి. రిజర్వేషన్ పోతుందేమో, ఒకళ్ళు అంటారు కదా, నువ్వు ఎస్సీ కులానికి చెందినవాడు, జాబ్ వచ్చింది కదా, ఈరోజు నువ్వు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నానంటే నీ ఎస్సీ సర్టిఫికేట్ తీసేస్తానంటే తీసేనివ్వండి, ఏమవుతుంది? ఉద్యోగం అయితే తీసేయరు కదా. భారత రాజ్యాంగం ప్రకారం ఎవ్వరూ నమ్ముకోకూడదని లేదు, ఎవ్వరు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు నమ్ముకోవచ్చు. నేను ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నా రక్షకుడు అని చెప్తున్నాను, రేపు ఇంకోటి అనిపించవచ్చు, అది చెప్పొచ్చు, మారకూడదని ఎక్కడా లేదు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, గట్టిగా చేయగలిగితే నీకు ఎస్సీ సర్టిఫికేట్ తీసేసి ఓబీసీ ఇచ్చేస్తాము, జాబ్ అయితే ఉంటుంది కదా, ఎందుకు భయపడాలి? ఇంకా ఆలోచిస్తే నేను ఇప్పుడు మా నాన్నగారి గురించి చెప్పాను, స్త్రీలైన మీకు కూడా కొంతమందికి అనుభవమే, అన్య ఆచారాల నుంచి వచ్చిన మీకు అనుభవమే. నా కుటుంబంలో దేవుడిచ్చిన కృపను బట్టి నా భార్య కూడా అనేక సందర్భాల్లో బంధువులు అన్నారు, నువ్వు ఇలాగే ఉంటే మా ఫంక్షన్కి వస్తే మాకు ఇబ్బందిగా ఉందంటే, తను ఒకటే అన్నది, మీకు ఇబ్బంది అయితే చెప్పండి, నేను ఫంక్షన్ మానేస్తాను తప్పితే కానీ నా దేవుణ్ణి నేను విడిచిపెట్టను. మీకు కష్టమైతే మానేయండి, మీరు వద్దు నాకు. ఈరోజు నేను అదే చెప్తాను ఎవరికైనా, నీకు నాకు బంధుత్వం మధ్యలో దేవుడు నీకు అడ్డుగా ఉన్నాడని చెప్తే చెప్పు, నా దేవుడే నీకు వద్దంటే నువ్వు నాకు వద్దు, నువ్వెవరైనా కానీ నా జీవితంలో నేను తప్ప నాకు ఎవరు వద్దండి, నా దేవుడు వద్దంటే ఆ తీర్మానం పొందుకోవాలి మనం. అంతేగాని వారికి భయపడి వీరికి భయపడి దాక్కుని చర్చికి రావడం, యేసుక్రీస్తు ప్రభు అంటే ఎవరో తెలియనట్లు జీవించడం, అది ఎప్పటికీ కూడా పాపమే. నువ్వు మందిరానికి రావచ్చు, ఎవరికి కనిపించుకోకుండా ఎన్నో చేయొచ్చు, అన్నీ చేసి మళ్ళీ నరకానికే వెళ్తాం. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి. అన్నీ చేసుకోవడం మళ్ళీ ఏమవుతాం? నరకానికే వెళ్తాం. ఈ లోకంలో పరిస్థితులు చూస్తే అనేక ప్రాంతాల్లో ఎన్నో ఇబ్బందులు పడి క్రైస్తవులుగా వారు ఉన్నారు, ఎన్నో దెబ్బలు తిని క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో అబద్ధ క్రీస్తు వచ్చిన తర్వాత చర్చికి వెళ్తే చంపేస్తాననే పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ కూడా జయశాలులుగా ఉన్నవారు ఏమంటారంటే చంపుకుంటే చంపుకో అంటారు. ఆదిమ అపోస్తులు అంత బలంగా ఉండడానికి కారణం అంటే వాళ్ళ తీర్మానం అంతే. ఒక భక్తుడు అన్నాడు ఒకరోజు, నేను యేసుని నమ్ముకున్నాను అని చెప్పి ఎవ్వరికీ చెప్పుకోకుండా ఒక గదిలో నేను కుళ్ళిపోయే కంటే కూడా ఒక వీధిలోకి వచ్చి యేసు నా రక్షకుడు అని చెప్తే నా తల నరికేస్తాను, నరికేసుకోండి అన్నాడు ఆయన. ఎంత గొప్ప తీర్మానం చూడండి. కాబట్టి ఆ తీర్మానం కలిగి ఉండాలి మనం. కానీ దేవుడు మనకు అట్టి శ్రమలు ఇవ్వలేదు, అటువంటి పరిస్థితులు ఇవ్వలేదు. నువ్వు ఈరోజు చర్చికి వెళ్ళావు కదా, నిన్ను కొడతామని ఎవరన్నా అంటున్నారా? ఎవరు అంటలేదు కదా. అయినా కూడా మనం ఏం చేస్తున్నామంటే అనేక కారణాలు చెప్పి రక్షణకు దూరంగా ఉంటున్నాం. ఎన్నో పాపాలు చేసిన తర్వాత దేవునికి దగ్గరికి వస్తాం అనుకోకండి, ఎందుకంటే నెక్స్ట్ మినిట్ మంది కాదు. అలాగే రిజర్వేషన్ పోతాయేమని దేవునికి దూరంగా ఉండకండి, ఏమీ కాదు. అలాగే ఎవరో ఏదో అంటారని ఎవరినో మీరు మెప్పించడానికి ప్రయత్నించకండి. లోకంలో ఎవరిని మీరు ఎప్పటికీ మెప్పించలేరు. కాబట్టి భయం భయంగా ఎప్పుడూ ఉండొద్దండి. ధైర్యమైన తీర్మానం చేసుకోండి. ఎవ్వరు ఏమన్నా పర్వాలేదు, ఒక భక్తుడు, సువార్తికుడు, మంచి సువార్తికుడే, ఎంతో సువార్త చేస్తూ ఉండేవాడు. కానీ ఆయనకు ఒకరోజు అనిపించిందంట, ఆఫీస్లో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవడానికి సిగ్గుపడేవాడు, నలుగురిలో ఉన్నప్పుడు బైబిల్ చదవడానికి సిగ్గుపడేవాడు. ఒకసారి ఒక తమ్ముడు నాకు ఫోన్ చేశాడు, అన్నయ్య నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నేను బైబిల్ చదవాలనుకుంటున్నాను, అయితే ఆఫీస్లో బైబిల్ చదివితే జాబ్లో తీసేస్తారంట కదా చాలామంది అంటున్నారు, మరి మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు అని చెప్పాడు. అంటే నేను చెప్పాను, నేను బైబిల్ చదువుతానని తెలియని వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు మా డ్యూటీలో అని చెప్పాను. ఎందుకు అంటే అవన్నీ అపోహలండి, ఎవ్వరో ఎవరిని తీసేరు. దొంగతనం చేయడానికి భయపడాలి, బైబిల్ చదవడానికి భయపడడం ఏంటండి? ఏం తప్పు చేస్తే భయపడాలి.